మాయని కూడా పిలిస్తే త్వరగా వస్తుంది కదా అని అనుకుంటూ వెంటనే మాయ అని పిలవబోతూ ఉండగా, ఎందుకబ్బాయి ఎక్కడికి వెళ్తున్నావు అంటే శంకర్ గారు మాయ గారిని పిలవడం కోసం. అయ్యో మాయ గారు వస్తారులే, నువ్వు ముందు వెళ్ళి కార్ని స్టార్ట్ చేయాలి కదా, వెళ్ళు వెళ్ళు అని విధంగా అనగానే ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే అందరేమో క్రిందున్నారు, మాయగారేమో ఇక్కడ కనిపించట్లేదు. కొంపతీసి మాయగారు కానీ రావట్లేదా? మాయగారిని ఎలాగైనా రమ్మని చెప్పాలి అని విధంగా అనుకుంటూ నేను ఇప్పుడే వస్తాను. అవునా, ఫోన్ వచ్చిందా? అర్జెంటుగా పోయి మాట్లాడాలా? అర్థమైంది, అదిగో హాటు పోయి మాట్లాడు మాట్లాడు మాట్లాడు, వెళ్ళు వెళ్ళు అని అనగానే ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఏం జరుగుతుంది శంకర్, ఏముంది ఇప్పుడు? ఆ మాయ ఉంది కదా, చింగుమంటూ నవ్వుకుంటూ ఆగండి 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 నేను కూడా వస్తున్నాను అని అంటూ వస్తుంది. చూస్తూ ఉండండి జెండే గారు అని విధంగా అనగానే వెంటనే చూస్తూ ఉంటారు. హలో మాయా, ఏమైంది? ఏదో చేస్తానని అన్నావు కదా, అక్కినేని అడ్డు పెట్టుకొని ఎలాగైనా పంపించకుండా చేస్తానని అన్నావు కదా, ఏం జరిగింది? నాన్న ఫోన్ చేసి కోప్పడ్డారు, ఏం చేయాలో అర్థం కాక ఇక్కడ రావాల్సి వచ్చింది. నువ్వు త్వరగా వచ్చేయ్, కనీసం అభయ్ నన్ను రమ్మని కూడా చెప్పలేదు. చెప్పినా చెప్పకున్నా నువ్వు రావాలి కదా, ఇంట్లోనే ఉంటున్నావు కదా, త్వరగా లగేజ్ బ్యాగ్ సర్దుకొని వచ్చేసి, నీకోసం కింద అందరూ ఎదురు చూస్తున్నాం. సరే వస్తున్నాను. కాల్ కట్ చేసి వెంటనే ఆగండి ఆగండి వస్తున్నాను అనే విధంగా నవ్వుకుంటూ మాయ రాగానే, మాయా వచ్చావా? నేనే వద్దామని అనుకున్నాను, అంతలోనే వచ్చేసావు. సరే ఇక్కడ కూర్చో. ఏంటి ఏ కార్లో కూర్చుంటావు? అంతలో గౌరీ చెల్లెల్లో శంకర్ తమ్ముళ్ళు రాగానే, అదిగో మీరు ఆ కార్లో వెళ్ళి కూర్చోండి. మాయగారు మీరు ఆ కార్లోనే వెళ్ళి కూర్చోవాలి అని అనగానే వెంటనే పదండి గౌరీ గారు మనం ఒక కార్లో వెళ్ళి కూర్చుందాం అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక అక్కి పక్కన కోపంగా రవి కూర్చుంటాడు. నేను ఏదో ఒకటి చేసి ప్లాన్ అంతా కూడా అన్నయ్యకు చెప్పాలి అని విధంగా మనసులో అనుకుంటూ, అభయ్ కాస్త కారాపుదామా? ఎందుకు మాయా? దాహంగా ఉంది, వాటర్ బాటిల్ తీసుకుంటాను. సరే మాయా అని అంటూ కారు ఆపగానే వెంటనే ఇక కార్ దిగి వాటర్ బాటిల్ ఇవ్వండి. అప్పుడు వెంటనే రాకేష్కి ఫోన్ చేస్తుంది.
హలో అన్నయ్య, మేము ఆల్రెడీ బయలుదేరాం. అవునా? ప్లాన్ అంతా రివర్స్ అయింది. ఆ రవి ఏదో చేస్తాడని అనుకుంటే అక్కడ ఏదీ లేదు. కానీ ఆ రవి మన గ్రిప్లో ఉండాలి. ఎందుకంటే ఆ అక్కి గ్రిప్లోకి వెళ్ళకూడదు. ఆ అక్కి రవి గ్రిప్లో ఉంటే, రవి మన గ్రిప్లో ఉంటే మనకు సరిపోతుంది. అయితే నేను వెంటనే అటాక్ చేసేస్తాను. అన్నయ్య, నువ్వు అటాక్ చేస్తే నీ మీదే అనుమానం వస్తుంది. వద్దు, నువ్వు అలా చెయ్యకు. డ్రామా ప్లే చేయాలి. అంటే ఏం డ్రామా? నేను ఒక మంచి ప్లాన్ చెప్తాను, నువ్వు కూడా అలాగే చెయ్యి. ఆటంకాన్ని సృష్టిస్తే సరిపోతుంది. అప్పుడు వెంటనే మాయా ప్లాన్ అంతా కూడా చెప్పగానే, సరే మాయా, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని అంటూ వెంటనే కాల్ని కట్ చేస్తాడు. అబ్బబాబా, ఈ పల్లెటూరు వాతావరణం ఎంత బాగుందో. ఈ సంక్రాంతికి గొబ్బెమ్మలు, అలుకుపూత, పట్టు పరికిణీలు ఇవన్నీ తలుచుకుంటే ఎంత బాగుందో అని అంటూ ఉంటే ఇక అను బుంగమూతి పెట్టుకొని అద్దం వంక చూస్తూ ఉంటుంది. అవునా, మరి నీకు ఎలా కావాలి శంకర్ అని జెండే అనగానే అప్పుడు వెంటనే అద్దంలో నుండి అనును చూస్తూ కొంటె ముక్కు, మొహంలో ఉట్టిపడే నవ్వు, ఇక జడ గాలికి ఎగురుతూ ఎంతో అందంగా కనిపించే జడ అని విధంగా చెప్తూ ఉంటే ఇక అను సిగ్గుపడిపోతూ అద్దం వైపు చూస్తూ ఉంటుంది. అలానే చూస్తూ ఉండాలనిపించే మైమర్చిపోయే అందం. అయ్య బాబోయ్, ఇలా దిగిపోయానేంటి అని అనుకుంటూ అదిగో చెట్లు చెట్లు. అప్పుడు వెంటనే అక్కి మాత్రం బయటన్నీ పిచ్చి చెట్లే ఉన్నాయి కదా శేఖర్ గారు, అదే ఈ పిచ్చి చెట్ల బదులు మంచి చెట్లు పెడితే బాగుండని అంటున్నాను. ఓ అవునా, సరేలే జెండే గారు, మీతో ఒక విషయం మాట్లాడాలి. ఏటా విషయం? మీరుండండి శంకర్ గారు, మా చెల్లెళ్ళు ఎలాగో జాబ్ కొట్టేశారు కదా, మంచి సంబంధాలుంటే చూడండి జెండే గారు అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే సంబంధాలు చూడమని చెప్తున్నావు, నువ్వు పెళ్లి చేసుకున్న తర్వాతే కదా మీ చెల్లెళ్ళ పెళ్లి చేయాలి. మరి మా తమ్ముళ్ళకు కూడా జాబులు వచ్చేసాయి, వాళ్ళకు కూడా ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేయాలి. శంకర్, నువ్వు కూడా ముందు పెళ్లి చేసుకున్న తర్వాతే కదా మీ తమ్ముళ్లకు నువ్వు పెళ్లి చేయగలవు. అయితే ఒక మంచి అమ్మాయి ఉంటే చూడండి.
అయినా ఇలా వేరు వేరు సంబంధాలు చేసుకోవటం ఎందుకు? మీరు ఎలాగో ఫ్రెండ్స్ కదా, కాబట్టి మీ మధ్య మంచి బాండింగ్ ఉంది. మీరే ఒకరికొకరు కాంప్రమైజ్ అయ్యి పెళ్లి చేసుకుంటే బాగుంటుంది. ఏంటి తననా గయ్యాడి గంపనా? నన్నే గయ్యాడి గంప అని అంటారా? అప్పుడు వెంటనే అక్కి మాత్రం అవును, చైర్మన్ వైస్ చైర్మన్ ఇద్దరు అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే కూడా చాలా బాగుంటుంది అని అక్కి అనగానే, నాకేం వద్దులే, సాఫ్ట్వేర్ లాంటి 6 అడుగుల అందగాడు, నేను ఎలా చెప్తే అలా వినే సార్, గొప్ప గుణం గలవాడు కావాలి, ఒక రకంగా చెప్పాలంటే ఆర్యవర్ధన్ లాంటి సార్ కావాలి అని అంటూ ఉంటే, అబ్బో అవునా, సరేలే, ఈ పిసినారి గౌరీ గారు కాకుండా అనురాధ గారి మంచి మనసున్న అమ్మాయి నాకు భార్యగా రావాలని కోరుకుంటున్నాను. ఈ గయ్యాలి గౌరీ మాత్రం వద్దు. అలా ఎందుకు అనుకుంటున్నారు శంకర్ గారు? గయ్యాలి గౌరీ గడ్సబ్బాయి మీరిద్దరూ ఒకటైతే బాగుంటుంది. అలా వద్దు వద్దులే, అయినా ఎలా జరగాలని రాసుంటే అలా జరుగుతుంది. ఇక మరోవైపు మాత్రం మాయా, నువ్వు మా ఇంటికి రావటం చాలా సంతోషంగా ఉంది. ఈ పచ్చని పల్లెటూరు వాతావరణం, స్వచ్ఛమైన గాలి ఎంతో సంతోషంగా ఉంది అబ్బాయి అనే విధంగా మాయా అంటూ ఉంటుంది. అవునవును, ఊర్లో పెళ్ళిళ్ళు బాగా జరుగుతాయంట. పెళ్ళిళ్ళు జరిగితే బాగుంటుంది కదా. అవును. ఏంటి, ఎవరి పెళ్ళిళ్ళు? అదే మా అన్నయ్య గౌరీ గార్ల పెళ్ళి గురించి మాట్లాడుతున్నాను. ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళకి మళ్ళీ పెళ్ళేంటి? కొంప తీసి తెలిసిపోయిందా ఏంటి అని మాయ మనసులో అనుకుంటూ ఉంటే, అమ్మ చెప్పిందా అని అభయ్ అనుకుంటూ ఉంటాడు. పెళ్ళి జరుగుతుంది అనబోయి పెళ్ళి జరిగింది అని అంటుంది. అంతే కదా సంధ్య? అక్క చెప్పేది నిజమే, అలా అనబోయి ఇలా వచ్చింది అని అనగానే వెంటనే మాయా అభయ్ ఇద్దరు కూడా అలానే సంధ్య వైపు చూస్తూ ఉంటారు. అంతలో ఒక్కసారిగా కారు ఆగుతుంది. ఇక ఏమైందా అని అందరు కూడా కారు దిగుతారు. ఏం జరిగింది? అక్కడ ఒక యాక్సిడెంట్ జరిగింది, ఒక వ్యక్తి ఫోన్ మాట్లాడుతూ ఉంటే కారు వచ్చి గుద్దింది అనే విధంగా చెప్పగానే ఇక ఆర్య అను షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు.